హలో అండి, welcome back to Andhra fusion. నేను మీ దీప్తి. ఈరోజు మీకు నేను ఆంధ్రా స్టైల్ పప్పుచారు ఎలా చేయాలో చెప్తాను. పులుపు, ఉప్పు, కారం అన్నీ సమానంగా పడి ఏది ఎక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్తో మీకు ఎలాగ పప్పుచారు చేయాలో చెప్తాను. ఈ టిప్స్, ఈ మెజర్మెంట్స్ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసేద్దామా మరి ఎలా చేయాలో. ఇప్పుడు ఇలాగా ఒక వెడల్పాటి గిన్నెలో 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు ఇలాగా తీసుకోండి. దీంట్లో ఒక కప్పు వెన్నీళ్ళు పోసుకోండి. వెన్నీళ్ళు ఎందుకంటే తొందరగా చింతపండు బేసిక్గా మనం గట్టిగా పిండుకోవాలి, దానివల్ల పల్ప్ చేసుకోవటానికి. అండ్ దీన్ని 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ ప్యాన్లో ఈ చిన్న గ్లాసుడు కందిపప్పు నేను ఇలాగా ఒక గ్లాసుడు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు నేను 3 టమాటాలు, మీడియం సైజ్ 3 టమాటాలు ఇలాగా ముక్కల కింద కోసుకుని, చిన్న అదే క్యూబ్స్ కింద, బేసిక్గా పెద్ద ముక్కల కింద కోసుకుని వేసుకున్నాను. అండ్ మీకు కావాల్సిన పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 4 to 5 వేసుకున్నాను. 2 గ్లాసుల నీళ్ళు, ఏ గ్లాస్ అయితే పప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళు. ఇప్పుడు కుక్కర్ లిడ్ని ఇలాగా తిప్పేసి ఇలా ఆయిల్ రాసుకోవటం వల్ల ఏమవుతుందంటే అండి, మీకు పొంగదు, పప్పు పొంగదు పైకి. సో అందుకని ఇలా రాసుకోండి నూనె. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. కలిపేసుకుని దీంట్లో ఒక కడిగిన ప్లేటు ఇలాగా పెట్టుకోండి. పెట్టుకొని ఇలాగ నేను వెజిటేబుల్స్ మాట, ఒక చిన్ని ఆనపకాయ ముక్క, క్యారెట్ అండ్ నేను కొంచెం రాడిష్ వేసుకున్నాను. కానీ మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకుని ఇలా కుక్కర్ పెట్టేసుకుని 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేయండి. ఇప్పుడు దీన్ని ఈ పప్పుని ఇలా మ్యాష్ చేసేసుకోండి బాగా, పప్పు టమాటాని. ఈ పప్పు గుత్తుంటే పప్పు గుత్తు, లేకపోతే గరిటెతోటన్నా బాగా తిప్పుతా మ్యాష్ చేసుకోవచ్చు. లేకపోతే విస్కర్ ఉంటుంది కదా, విస్కర్ అన్నా వాడుకోవచ్చు. ఎలాగన్నా సరే మ్యాష్ చేసుకోండి, మరీ ముద్ద అయిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో నేను మనం వెజిటేబుల్స్ పక్కన గిన్నెలో పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసేసుకోండి. అండ్ అర టీ స్పూన్ పసుపు, ఉప్పు కావాల్సినంత, 1 టీ స్పూన్ కారం ఇలా వేసుకుని కలిపేసుకోండి బాగా. ఒక్కసారి మూడు వేసుకుని కలుపుకున్న తర్వాత ఇందాక మనం పక్కన చింతపండు పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా ఇలాగా పిసికేసుకోండి నీళ్ళు. ఈ నీళ్ళు బాగా పిసికేసుకున్న తర్వాత ఇలా గుజ్జంతా బాగా తీసుకున్న తర్వాత పిప్పు పడకుండా జస్ట్ నీళ్ళు మాత్రం పోసుకోవాలంతే. ఒకసారి ఇలా చింతపండు నీళ్ళు అన్నీ ఇలాగ పోసేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో ఒక అరకప్పు నీళ్ళు పోసుకుని మళ్ళీ బాగా పిసికేయండి. ఆ చింతపండు పిప్పులోంచి ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఆ నీళ్ళని ఈ పప్పుచారులో పోసేసుకోండి.
ఒకసారి ఇలాగ పోసుకున్న తర్వాత ఇప్పుడు 2 కప్పుల నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోండి. దీన్ని మళ్ళీ బాగా ఇలాగ కలిపేసుకోండి. దీన్ని కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా ఒక 5 నిమిషాలు బాయిల్ అవ్వనివ్వండి. 5 నిమిషాల తర్వాత బాయిల్ అయిన తర్వాత ఇలాగ కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి ఇలాగా. అండ్ ఒక అర టీ స్పూన్ ఎసోఫెటిడ్ అంటే హింజ్ అంటారు కదా, మనకి డైజెషన్కి చాలా మంచిది అది. 2 టేబుల్ స్పూన్ల బెల్లం, తురిమిన బెల్లం ఇలా వేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ తీపి తింటాననుకుంటే ఇంకొక అర స్పూను వేసుకోండి ఎక్కువ. చెక్ చేసుకోండి ఉప్పు, కారం, పులుపు అండ్ ఈ తీపి అన్నీ సరిపోయినాయో లేదో కంప్లీట్గా ఇప్పుడే చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీకు వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు దీన్ని బాయిల్ అవ్వనివ్వండి. నురగ వచ్చే వరకు బాయిల్ అవ్వాలండి. చూసారు కదా మీకు నురగ ఎలా ఫామ్ అయిందో. నాకు ఈ నురగ వచ్చేసరికి ఒక 10 నిమిషాలు బాయిల్ అయింది ఇలాగా పూర్తిగా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. నెయ్యి కానీ నూనె కానీ ఇలా వేసుకుని దాంట్లో గార్లిక్ అంటే వెల్లుల్లిపాయ, చితక్కొట్టిన వెల్లుల్లిపాయ 3 రెబ్బలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ వేసుకోండి. అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 3 4 3 to 4, తర్వాత ఒక రబ్బ కరివేపాకు ఇలా వేసుకుని అది కూడా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ పప్పుచారులో ఆ తాలింపుని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని అంతేనండి, గుమగుమలాడే పప్పుచారు రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో పెట్టండి. Thank you for watching and please subscribe for more videos.